ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. దళిత బంధు పేరున టీషర్ట్ ని ధరించి జమ్మికుంట జెడ్పీటీసీ శ్రీరామ శ్యామ్ సభలోకి రావడంపై కాంగ్రెస్ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో జెడ్పీటీసీ శ్రీరామ్ని లోపలికి అనుమతించాలంటూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, ఇతర జెడ్పీటీసీలు డిమాండ్ చేయడంతో సభలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. హుజూరాబాద్లో పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టిన దళిత బంధు నగదు లబ్ధిదారుల ఖాతాలో పడిన తర్వాత ఎందుకు ఆపారంటూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రశ్నించారు. అయితే రెండో విడత నిధుల మంజూరుపై స్టేట్స్కో మెయింటైన్ చేయాలన్న ప్రభుత్వ ఆదేశాలతో ఆపమని కలెక్టర్ పమేలా సత్పతి విచారించారు. kcr తీసుకువచ్చిన దళిత బంధుని ఈ ప్రభుత్వం ఆపినట్లు స్వయంగా కలెక్టరే చెప్పారని, దీన్ని సభ్యులంతా గమనించాలని కౌశిక్ రెడ్డి తెలిపారు.
జెడ్పీ చైర్మన్ ఇంట్రెస్ట్ చేసినందుకు డౌన్ డౌన్ పోలీసులు, పోలీసులు, పోలీసులు. ప్రజలు గమనించాలి. ఇట్లాంటి అమ్ముడు పోయేటోళ్ళు ఉంటారు, మాట్లాడేటోళ్ళు ఉంటారు. మీరు ఖచ్చితంగా డిఓని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా డిఓని సస్పెండ్ చేయాలి. నేను మాట్లాడే ముందు We want, we want డిఓని వెంటనే, డిఓని వెంటనే, డిఓని వెంటనే, డిఓని. What is protocol? You tell me what is protocol. Okay, you tell me what is protocol. మీరు చెప్పండి what is protocol will follow. You tell me what.
బయటికి పంపిస్తారా పంపించరా? ఒకటే మాట. అక్కడ గౌరవ సభ్యుల కొరకు మేము పోతే మీ సీఓ చెప్తే పంపిస్తారా అంటున్నారు.
కవి కొద్దిగా వెనక కత్తే అందరికి వస్తుంది కవి.
మరి మీరు ఎందుకు? మీరు
ఒక దళిత జెడ్పీ చైర్మన్ ఇంట్రెస్ట్ చేసినందుకు డౌన్ డౌన్ పోలీసులు, పోలీసులు, పోలీసులు. ప్రజలు గమనించాలి. ఇట్లాంటి అమ్ముడు పోయేటోళ్ళు ఉంటారు, మాట్లాడేటోళ్ళు ఉంటారు. మీరు ఖచ్చితంగా డిఓని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా డిఓని సస్పెండ్ చేయాలి. నేను మాట్లాడే ముందు We want, we want డిఓని వెంటనే.
మొత్తంగా దళిత బంధు పేరున్న టీ షర్ట్ ని ధరించి జమ్మికుంట జెడ్పీటీసీ శ్రీరామ్ శ్యామ్ సభలోకి రావడంపై కాంగ్రెస్ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. Srikanth,
Thank you Gayatri. Karimnagar జిల్లా ఏదైతే ప్రజా పరిషత్ కు సంబంధించిన సమావేశం, సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. అయితే ఈ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన నియోజకవర్గంలో చేపట్టిన విద్యాశాఖకు సంబంధించిన రివ్యూ మీటింగ్ లో పాల్గొనడం పట్ల అందుకు ఏదైతే జిల్లా విద్యాధికారి ఒక నోటీసు జారీ చేసినట్టుగా కూడా ఆ జిల్లా పరిషత్ చైర్మన్ దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఈ సమయంలో వెంటనే జిల్లా పరిషత్ చైర్మన్ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే ఏదైతే విద్యాశాఖ అధికారిని సస్పెండ్ చేయాలంటూ కూడా పట్టుబట్టడంతో ఈ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఏదైతే చిగురుమామిడి మండలానికి చెందిన జెడ్పీటీసీ సభ్యుడు రవీందర్ అభ్యంతరం తెలపడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ఒకరితో ఒకరు వాగ్వాదానికి దిగారు. మాటల తూటాలైతే పేలాయని చెప్పవచ్చు. ఒకరిపై ఒకరు దుర్భాషలాడుతూ ఒక సర్వసభ్య సమావేశం అంతా గందరగోళానికి గురి చేశారని చెప్పవచ్చు. అయితే ఇది ఎంత వారించినప్పటికీ కూడా, చైర్మన్ ఎంత వారించినప్పటికీ కూడా ఎవరు కూడా తగ్గక వ్యక్తిగత దూషణలకు కూడా పాల్పడ్డారు. అంతేకాకుండా మరో జెడ్పీటీసీ సభ్యుడు కూడా ఆ దళిత బంధుకు సంబంధించి ఏదైతే రెండవ విడతకు సంబంధించి ఆ ప్రభుత్వము నిధులు విడుదల చేసినప్పటికీ కూడా ఆ ఖాతాలో వచ్చి చేరినప్పటికీ కూడా ఎందుకు మంజూరు చేయడం లేదంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి నిలదీసిన పరిస్థితి నెలకొంది. అయితే ఇదంతా కూడా అంటే ఆ సభ్యుడు ఒక దళిత బంధుకు రెండవ విడత దళిత బంధు సంబంధించి ఒక టీ షర్ట్ వేసుకుని తన నిరసన వ్యక్తం చేయడానికి వచ్చిన అతన్ని పోలీసులు అడ్డుకొని సమావేశ మందిరంలోకి అనుమతించకపోవడంతో కూడా మరొక వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. చైర్మన్ కలుగజేసుకుని ఆ సభ్యుడిని లోపలికి తీసుకురావాల్సిందిగా కూడా మరి అంటే తన చొక్కాను మార్చి లోపలికి పంపించాల్సిందిగా చెప్పినప్పటికీ కూడా పోలీసులు మాత్రం ఆ జెడ్పీటీసీ సభ్యుడిని మాత్రం లోపలికి అనుమతించకపోవడంతో మరింతగా కూడా ఉద్రిక్తతకు లోనైంది. కాసేపటి క్రితమే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరికొద్ది సేపట్లో అంటే భోజన విరామం తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి సమావేశానికి అయితే సభ్యులు అంటే పదవి ఏదైతే జెడ్పీ చైర్మన్ పదవి ముగియడంతో ఈరోజు సన్మానాల కార్యక్రమం కూడా చోటు చేసుకుంది. దీంతో మరికొద్ది సేపట్లో అంటే ఇప్పుడు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు ఇటు మంత్రి ఎదురెదురుగా పడడంతో మళ్ళీ వివాదం ఏదైనా తలెత్తుతుందా అంటూ కూడా ఆ సభ్యులంతా కూడా ఒక గందరగోళానికి గురైన పరిస్థితి అయితే నెలకొంది.
Right, thank you Srikanth.
బయటికి పంపిస్తారా పంపించరా? ఒకటే మాట. అక్కడ గౌరవ సభ్యుల కొరకు నేను పోతే మీ సీమ చెప్తే పంపిస్తారంటున్నారు.
కవి కొద్దిగా వెనక వస్తే అందరికి వస్తుంది కవి.
మరి మీరు ఎందుకు?
ఒక దళిత జడ్పీ చైర్మన్ ఇంట్రెస్ట్ చేసినందుకు డౌన్ డౌన్.
మీరు ఎందుకు?